నమస్తే అండి, bigg boss చూస్తున్నారా?
నమస్తే నాన్న, చూస్తున్నా bigg boss సీజనా.
ఎలా ఉంది ఈ సీజన్?
ఫస్ట్ ఏమో ఎట్నో ఉంటుంది అనుకున్నా, కానీ మొదలైన కాంచి చూస్తాను నేను, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే, కంటెస్టెంట్లు ఈసారి కాస్త తెలియని వాళ్ళు వచ్చారు, పెద్దగా ఇంట్రెస్టింగ్ గా లేదంటున్నారు, మీకు ఎట్లా అనిపించారు కంటెస్టెంట్?
ఎందుకు లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది. ఇప్పుడు కామన్ మ్యాన్ అయినా సెలబ్రిటీలైనా ఇంకా దాంట్లో పోయినాక సెలబ్రిటీలు కామన్ మ్యాన్ అనకూడదు, అది తప్పు ఫస్ట్.
ఓకే,
అందరూ ఒకటే. bigg boss పోయినారంటే కామన్ మ్యాన్ అని ఎడదీసి చెప్పకూడదు, సెలబ్రిటీలు అని ఎడదీసి చెప్పకూడదు. ఇద్దరు సమానంగా ఒక్కింట్లోకే పోయారు కదా, అందుకని ఇద్దరు కూడా కరెక్ట్గానే ఆడుతున్నారు.
ఈ వీక్ అయితే కొరియోగ్రాఫర్ డాన్సర్ ఎలిమినేట్ అయిపోయింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఫెయిర్ గా ఎలిమినేట్ చేశారంటారా?
ఫేర్ కాదు కానీ ఆమె గురించి నేను చెబుదాం అనుకున్నా, ఆమె కొన్ని రోజులు ఉంటుందేమో అనుకున్నా. పాపం ఆమె వల్ల ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది. ఆమె పేరేంది, షష్ఠి కదా.
శ్రేష్ఠ.
పాపం జానీ మాస్టరు, ఆయనకి ఇద్దరు పిల్లలు, ఆయనకు పెళ్ళి అయిన ఫ్యామిలీ. ఆమె ఈమెకు పెళ్లి కాలేదు కదా, అసలు ఈమె క్యారెక్టర్ ఏందో తెలుస్తుంది వచ్చింది దాంట్లోకి, కొన్ని రోజులు ఉంటే అసలు అర్థమైపోద్ది అనుకున్నా, కానీ నేను ఆమె తొందరలో ఎలిమినేట్ అయిపోయింది. అది దానివల్ల కొద్దిగా డిసప్పాయింట్ ఉంది. కానీ కొన్ని రోజులు ఉంచినట్టయితే అసలు ఆమె క్యారెక్టర్ ఏందో, జానీ మాస్టర్ క్యారెక్టర్ ఏందో తెలిసేది.
ఓకే,
ఆ ఏందో జానీ మాస్టర్ మీద మచ్చ చేసినని ఆమె అనుకుంది, కానీ పాపం ఆమెకు ఆమె వేసుకుంది. ఆమెకు పెళ్లి కాలేదు, ఆ ఆడపిల్లే కానీ పాపం ఆమెకు పెళ్లి కాలేదు కదా, ఆమె పెళ్లి కాలేదు కదా, అందుకని ఆమెకు జీవితానికి మచ్చబడ్డది.
అంతే అంటారా? అంతే అంటారా? ఓకే,
ఇప్పుడు ఆమె చేతులతో ఇప్పుడు చెప్తారు కదా, ఎవరంటే మన ఏఎన్ఆర్ ఉన్నాడే, ఆయన అంటే వెనకట్లో లక్ష్మి గారు హీరోయిన్ అప్పుడు ఉంది ఆమె. ఆమె చెప్పింది ఏఎన్ఆర్ ఒక మంచి మాట చెప్పింది అంట, ఒకరినొకళ్ళు చెప్పి ఎవరు ఒకళ్ళు చెబితే ఒకళ్ళు ఇని చెడిపోయటం కాదు, ఎవరినెత్తిన వాళ్ళు చేయి పెట్టుకుంటే వాళ్ళే భస్మాసూరులు అని మంచి మాట చెప్పిందంట.
అంతే
అది ఇప్పుడు ఏమనెత్తిన షష్ఠి నెత్తిన ఆమె చేయి ఆమె పెట్టుకొని ఆమె భస్మాసూరుడు అయింది.
అంతే అంటారా?
అంటే మరి ఆమె పెళ్లి కాని ఆడపిల్ల కదా, ఆయన అంటే పెళ్ళి అయింది, ఆయనకి ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ఆయన మీద నిందేసిను, సరే ఆయన క్యారెక్టర్ నిజమా ఉట్టిదో తెలియదు, కానీ ఆయన ఆయనకు ఒరిగిపోయేది ఏం లేదు. నీకు బ్యాడ్ వచ్చింది కదా, రేపు నీకు పెళ్లి కావాలంటే ఎట్టా?
అంతే. సో మొత్తానికి ఆమె చేసుకున్న దాంట్లో ఆవిడదే తప్పు అంటారు.
తప్పు అని అంటలా, తప్పు అని నేను అంటలేదు. ఇప్పుడు ఆమె ఫస్ట్ దేనికోసం అయితే ఆమె ఫైట్ చేసిందో, ఎందుకు చేసిందో, ఒక ఆడపిల్ల వచ్చి చేసింది చేసింది కానీ దాన్ని ఆమె జీవితం మీద మచ్చపడుతున్న ఆమె బయటికి రాకుండా ఉండాల్సింది, బయటికి రాకుండా ఆమె వల్ల కుటుంబం కూడా పాడైపోతుంది. ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు నీ నీ కోసం నువ్వు చేసినావు కదా, అప్పుడు ఫస్టే తెలియవలసింది.
ఇప్పుడు ఎట్లా ఉందండి bigg boss? ఇప్పుడు సంజన గారి వల్లే bigg boss ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉందంటున్నారు, ఎట్లా అనిపించింది మీకు?
ఆ నిజమే ఆ మాట, సంజన గారి వల్లనే ఇంట్రెస్టింగ్ ఉంది. ఆమె బాగా ఆడుతుంది గేమ్, ఆమె బాగా బాగా ఆడుతుంది, ఆమె ఆడుతుంది.
ఓకే,
మళ్ళా మన మాస్క్ మీద కూడా బాగానే ఆడుతుండే, ఒక్కొక్కసారి టంగ్ స్లిప్ అయిందిలే పాపం
మాస్క్ మ్యాన్ కాస్త ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కామన్ మ్యాన్స్ కూడా కాస్త ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అంటున్నారు, మీకు ఎట్లా ఉంది?
చేసిండు. నిజమే, కొద్దిగా నాకు కూడా అనిపించింది. కాకపోతే కామన్ మ్యాన్ అనే మాట తీసి పెట్టండి, bigg boss లో పోయినాక సెలబ్రిటీలు కామన్ మ్యాన్ ఇద్దరు ఒకటే, ఇంకా మన మనమే నిందించుకుంటే మళ్ళీ రెండోసారి తీసుకోడు ఆయన.
అంతే అంటారా?
మరి అది తప్పు కదా, అట్ట అనకూడదు. అంటే bigg boss లో అందరూ ఒకటే ఒకటే కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు చెప్పాలి మనం. మళ్ళీ కామన్ మ్యాన్లు మళ్ళీ సెలబ్రిటీలు అంటే మళ్ళీ వీళ్ళకి కొమ్ములు లేస్తాయి, వాళ్ళకి తగ్గుతాయి.
అవును.
అవును కదా, అది అట్లా బాగానే ఉంది.
ఇమాన్యుయల్ కామెడీ ఎలా ఉందండి?
ఇమానీలు ఉంటే కామెడీ ఉంటుంది, ఫన్ ఉంటుంది, బాగుంటది.
ఈసారి కంటెస్టెంట్ లో అంతగా సెలబ్రిటీలు ఎవరు లేరు అన్నట్లుగా టాక్ వస్తుంది, మీకు నిజంగా అట్లా ఏమన్నా అనిపించిందా?
లేరు, నిజంగానే లేరు, నిజంగానే సెలబ్రిటీలు లేరులే.
బాగుంది సార్. ఓకే
కానీ లేకపోయినా వచ్చిన వాళ్ళు అయినా కూడా వాళ్ళ వాళ్ళ తెలివితేటలతో వాళ్ళ స్టేటస్ తోటి మనల్ని మెప్పిస్తున్నారు కదా, మనల్ని అయితే మెప్పిస్తున్నారు కదా, కొంచెం టెన్షన్ రిలీఫ్ అవుతుంది కదా.
ఓకే, సుమన్ శెట్టి గారి గేమింగ్ ఎట్లుందండి?
ఆయన ఇంతవరకు ఏం ఆడలేదు పాపం, మరి ఆడితే చూడాలనింది.
ఓకే, ఎట్లా ఉందా అండి? ఎక్స్పెక్ట్ చేశారా bigg boss లో అసలు మీరు?
ఎవరు చేయలే చేయలే, ఆయన సెలబ్రిటీగా
సుమన్ శెట్టి అని. ఓకే, అవును. ఎట్లుందండి నాగార్జున గారు హోస్టింగ్ ఎట్లుంది నిన్న?
బాగా చెప్పిండు మొన్న శనివారం రోజు ఆదివారం రోజు ఆయన చెప్పటం విధానం కానీ నాగార్జున సార్ చెప్పింది బాగానే ఉంది, న్యాయంగానే చెప్పిండు, పేరుగేం చెప్పలేదులే. ఎవరు చేసిన తప్పులు వాళ్ళకి చెప్పిండు, తప్పేముంది అది.
ఇప్పుడు ఓట్లకి వేయించుకోవడానికి బయట కొంతమంది ఓటర్స్ ని పెట్టుకొని వెళ్ళారు, ఈ సీరియల్లో ఉండే వాళ్ళని టాక్ నడుస్తుంది. సో అట్లా ఉంటే బెటర్ అంటారా నిజంగా?
పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళ వరకే వేస్తారు. దేశం మొత్తం మన రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు పెట్టలేరుగా, మనం ఒకటి ఆలోచించాలి.
అవును,
రెండు రాష్ట్రాలు అయితే పెట్టలేరు కదా, ఆమె పెట్టుకుంటే ఆమె సైట్ వరకు పెట్టుకుంటది.
అవును.
అందుకని రెండు రాష్ట్రాల ప్రజల్ని ఆలోచించాలి, ఆమె పెట్టుకున్న పది మందిని ఆలోచించొద్దు, అందరిని చూస్తాం కదా, దానివల్ల కూడా ఓటింగ్ రావచ్చు కదా. తప్పు చేస్తే మైనస్ వస్తుంది, బాగా చేస్తే ఆమె గెలుతుంది, అంతే.
అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు?
నేనా ఎవరని నేను అనుకోలేదు, కానీ ఊహించకుండా ఏం ఎలిమెంట్ అయింది అసలు. నాకు ముందర ఫస్ట్ పాపం జానీ మాస్టర్కి జానీ మాస్టర్కి యూజ్ అయ్యేది అనమాట. అసలు ఏం క్యారెక్టర్ ఏందో తెలిసేది, ఆమె కూడా యూజ్ అయ్యేది అనమాట.
అవును, నిజమే.
బాగుండేది, రెండు బాగుండేవి. అది
ఓకే, ఇప్పుడు ఉన్న వాళ్ళలో గేమ్స్ బాగా ఎవరు ఆడుతున్నారంటే ఎవరెవరు పేర్లు చెప్తారా?
ఎవరు ఆడతారంటే మా ఈయన సుమన్ శెట్టి గారే బాగా కొద్దిగా ఇంప్రూవ్ కాలేదు, కానీ అందరు బాగానే ఆడుతున్నారు. మొన్న ఆ స్లిప్పులు అయ్యేంటి ముద్రలు వేసేయి, దాంట్లో అందరు బాగానే ఆడారు.
అవును
పెట్టిన వాళ్ళు ఆడపిల్లలని కూడా లేకుండా వాళ్ళిద్దరిని గుంజేసినా కూడా పాపం బాగానే ఆడారు కదా, బాగానే ఆడారులే.
అవును.
కానీ ఒక్కొక్కళ్ళు నోరు స్లిప్ అవుతుంది అనమాట, అది కంట్రోల్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఎవరైతే చూస్తుంటే తెలుస్తుంది అనమాట, ఎవరేంటంటే ఎంత జాగ్రత్త రాలేదు కాబట్టి వస్తే తెలుస్తుంది అనమాట.
ఇంకా నామినేషన్ లోకి రాలేదు కాబట్టి.
వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు ఆడే విధానం బట్టి, ఉండే విధానం బట్టి తెలుస్తుంది అనమాట.
ఓకే, లాస్ట్ టైంతో పోల్చుకో ప్రతిసారి నాగార్జున గారే హోస్టింగ్ చేస్తున్నారు కదమ్మా, ఎట్లా అనిపిస్తుంది?
అది
నాగార్జున గారు ఉంటే బెటర్ అంటారు, ఇంకెవరైనా చేంజ్ చేయాలంటారు?
ఆహా బాగానే ఉంది. నాగార్జున గారు చేసినా బాగానే ఉంది. మరి నాని గారిని పెట్టిండు, నాని గారు పెట్టినప్పుడు ఇంకా బాగుంది. మళ్ళీ మన జూనియర్ ఎన్టీఆర్ని పెట్టినప్పుడు బాగుంది.
ఉమ్.
ఆ ఎవరు ఎవరి కాలు బాగానే ఉంది.
మొత్తానికి అంటే
వాళ్ళ వాళ్ళ వాళ్ళని బట్టి వాళ్ళు మాట్లాడేది అనమాట. కాకపోతే ఇచ్చే ట్రీట్మెంట్ లేదు, నిజాతికి ఇస్తే బాగుంటుంది అనమాట.
ఉమ్.
ఇచ్చారు కదా వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి, ఎవరికి సొంతమేం కాదు.
అవును. ఎస్, పవన్ ఇప్పుడు పవన్ ఉన్నారు కదా ఆర్మీ మ్యాన్, సో ఆయనది ఎట్లుంది?
బాగుంది. మన సోల్జర్స్ సోల్జర్స్ మన సోల్జర్స్ని మనం అభినందించాల్సిందే.
సోల్జర్.
పవన్ బాగానే చేస్తుండ, ఆయన ఆయన బాగానే చేస్తుండు.
ఓకే.
ఇంకొక అబ్బాయి ఉండు కదా ఇనిషియంట్గా ఉంటాడు, ఆ బాబు కూడా బాగానే చేస్తాడు.
అవును అవును. ఓకే, మొత్తానికి ఇల్లులో కప్పు ఎవరు కొట్టచ్చు అనుకుంటున్నారు? ఎస్.
నేనా గెస్ అంటే నా ఉద్దేశం ప్రకారం అంటే మన సోజర్ కొడతాడేమో అనుకున్నా నేను.
పవన్ కొడతారంటారు.
పవన్ అన్న మాస్క్ మీద అన్న, ఎందుకంటే కొద్దిగా గట్టిగా ఆడుతాను కొంచెం. ఈయన మన మాస్క్ మీద కొంచెం టంగు స్లిప్ అయ్యిండు కానీ లేకపోతే మంచిగా ఆడతాడు. మళ్ళీ మన బర్నీ గారు ఆయన కూడా బాగానే ఆడుతాడు.
ఓకే, అడగాలి.
బాస్ భయ సీజన్ వన్ నుంచి చూస్తున్నా భయ, గిదేంది భయ కొత్తగా ఆడుతున్నావు?
ఎట్లుంది?
ఈసారి సీజన్ కామనర్స్ కొంచెం వాళ్ళని చూస్తుంటే ఎట్లా అంటే కొంచెం రిబాబ్స్ కామనర్స్ కాదు, వాళ్ళు వాళ్ళే సెలబ్రిటీ అన్న ఫీల్ అయితే కలుగుతుంది భయ.
కొంచెం దగ్గర లోగో.
కొంచెం తగ్గుతుంటే బాగుంటుంది. శివాజీ లాంటి వాళ్ళే నాగార్జునతో మాట్లాడాలంటే ఎట్లనో అయితే మన మాస్క్ మ్యాన్ అంత డైరెక్ట్ అట్లా ఇట్లా మాట్లాడడం కొంచెం అంటే అంటే డిబేట్ చేసుకోవచ్చు, అంటే కంటెస్టెంట్ తోటి మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ మాస్క్ మ్యాన్ కొంచెం ఓవర్గా మాట్లాడిన ఫీల్ అనిపించింది. కాకపోతే డైరెక్ట్ డేర్ అండ్ డాష్ మాట్లాడినట్లు అనిపించింది.
అంటే నేను నాగార్జున గారు బాయ్ చెప్పించిన తర్వాత కూడా కామన్ లేచి నిలబడలేదు. ఆ క్లిప్స్ కూడా బయటకు వచ్చినాయి. రెస్పెక్ట్ ఇయ్యట్లేదు నాగార్జున గారికి అని కూడా అంటున్నారు.
ఇంకా కొన్ని విషయాలు వస్తే కామనర్స్ ఇట్లా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చుంటే సెలబ్రిటీలు నార్మల్ కూడా వస్తున్నారు.
ఉమ్.
ఆ ఏందో మళ్ళీ కామనర్స్ ఎందుకు మళ్ళీ అట్లా చేస్తున్నారో. ఇంకొకటి చెప్పాలంటే పబ్లిక్ కూడా ఎవరు కామనర్స్ని ఇష్టపడతలేరు ఈసారి. పోయినసారి పల్లవి ప్రశాంత్ ఎంతమంది ఇష్టపడారు అటు పోయినసారి. ఈ మధ్యలో కామనర్స్ అంటే ఆ డిసిప్లిన్ లేకుండా పోతుంది. కామనర్స్ అంటే తగ్గాలని కాదు, డిసిప్లిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఎంత ఎదిగినా కూడా డిసిప్లిన్ లేకుంటే వేస్ట్ ఎవరైనా కానీ. అట్లాంటి
కంటెస్టెంట్లు అంతగా ఎవరు నచ్చలేదు అంటున్నారు, మీకు ఎట్లా అనిపించింది?
కంటెస్టెంట్స్ చాలా మంది కొత్త కొత్త వాళ్ళే ఉన్నారు భయ. అంత కంటెస్టెంట్స్ కొత్త వాళ్ళు అయినా కానీ కంటెంట్ ఇచ్చే దమ్ము ఉండాలి. కంటెంట్ కూడా అంత ఇవ్వట్లేదు. ఆ ఫీల్ అయితే ఓసారి అంటే వన్ వీక్ అయింది కదా, నేను కూడా అట్లా అనడం కూడా వేరు. ఇంకా ముందు ముందు ఇంకా ఏం జరుగుతుందో, bigg boss ఎట్లాంటి టాస్క్ ఇస్తుందో మరి.